Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ఈ రోజు అయితే షాప్లో వ్లాగ్ చేస్తున్నాము. వీడియో మాత్రం ఫుల్ చూడండి, బాగుంటుంది.
ఎవరు ఫోన్ చేసిర్రు ఒకసారి చూడు.
ఏమో మరి ఫోన్ ఎత్తినావా?
ఆహా,
మా చోటు బాబు ఎవరైనా ఫోన్ వస్తే మాత్రం ఎత్తేస్తున్నాడు మంచిగా, ఎత్తి హలో అంటున్నాడు పుట్టోడు. ఇగో మన లంచ్ అయిపోయిన తర్వాత అయితే మనకు కొన్ని పనులు ఇట్లా ఉంటాయి. ఇక ఈ పనులన్నీ అయితే చేసుకోవాలి మనం షాప్లా. ఇక మనం ఉత్తగా ఉండకుండా కొన్ని కొన్ని పనులు అయితే
ఉత్త కూర్చుంటే అసలు నడవ షాప్లో.
కొన్ని కొన్ని పనులు చాలా పనులు ఉంటాయి. ఇంకా ఇగో ఇవన్నీ ప్యాకింగ్ చేయాలి. వాటర్ మిలన్, పంప్కిన్, సన్ఫ్లవర్, ఇగో ఆల్మండ్స్, బాదం కూడా ప్యాకింగ్ చేయాలి ఇప్పుడు.
ప్యాకింగ్ ఏమో దస్ సీసాలు పోయి ఫస్ట్ అయితే.
ఇది మరీ ఎక్కువ ఎక్కువ ఒక ఇరవై ఇరవై ఐదు కిలోలు తెప్పిస్తే పుచ్చిపోతుంది అని చెప్పేసి మేము పది పది ఐదు ఐదు.
అయినా ఇప్పుడు సేల్ తక్కువ ఉంది కాబట్టి తక్కువ తక్కువనే తెప్పి.
ఇప్పుడు ఇది ఏంటంటే సమ్మర్ టైం కదా, ఈ ఎండాకాలంలో కొంచెం తక్కువనే ఉంటుంది. ఇక డ్రై ఫ్రూట్స్ అయితే తక్కువ ఉంటుంది చాలా, ఎందుకంటే
మంచిగానే ఉందా? కాదు,
చిన్న
చాలే చాలే. అయితే అల్ల చేతి పెట్టి మొత్తం తింటారు వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు.
చిన్న కస్టమర్లు ఇంకేం చేస్తాం, కంపల్సరీ వాళ్ళకు టేస్ట్ చూపెట్టాలి కదా మనం.
టేస్ట్ అంటే ఒక పది చూస్తారా, టేస్ట్ ఒక్కటి చూస్తలేరు. నిన్న ఇట్లా పిడికిల్లో పట్టుకుంటే ఏమనాలి నాకు అసలు, ఏమనాలో కూడా అర్థం కాలేదు.
అర్థమవుతుంది ఈ కస్టమర్లు కస్టమర్లు కస్టమర్లే మన దేవుళ్ళు అనుకుంటున్నాం కదా మనం అప్పుడప్పుడు.
కస్టమర్ తోని రాశిగా మాట్లాడడానికి ఉండదు.
అందుకే
ఏం చేస్తాం ఇంకా, మన బతుకు తెరువేది కాబట్టి సపోర్ట్ కాకుండా నేను చూసి నవ్వినా అంతే.
మనకు ఈరోజు అయితే స్పెషల్గా చూపించే ఐటెం ఏంటంటే kismis, ఎల్లో kismis వచ్చింది, గోల్డెన్ kismis సూపర్ ఉంటుంది. అది చూపిస్తాను చూడండి. ఇది మొత్తం ప్యాకింగ్ కొట్టాలి మళ్ళీ ఇప్పుడు. సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్, రియల్గా సూపర్ ఉంది అది. ఇది మాత్రం ఇగో మనం అయితే షాప్లో ఇవన్నీ చేసుకోవాలి ఇట్లా ప్యాకింగ్ చేసేసుకొని. తమ్నైల్ కూడా నన్ను ఆగు
ఒక్కటే మట్టి అంటే ఒకటే పని కావాలంటే కాదు, దులుపుకోడే దులుపుకుంటుంటాడు. ఓకే,
చూపెట్టు, దగ్గరకు చూపెట్టు, ఎందుకంటే కస్టమర్స్ కూడా మన సబ్స్క్రైబర్స్ కానీ కస్టమర్స్ కానీ తెలియాలి కదా అసలు.
సూపర్ ఉంది క్వాలిటీ. చూద్దాం ఒకసారి కొన్ని పెట్టు.
ఇగో ఇటు అటు పెట్టిన కెమెరా. ఇగో చూడు, చూపెట్టు ఒకసారి. నెంబర్ వన్ kismis అయితే వచ్చింది, చాలా బాగుంటుంది ఇది. చెప్పాను కదా ఇంతకు ముందు, లాస్ట్ టైము గ్రీన్ kismis వీడియో పెట్టాం మేము ఆల్రెడీ. ఇప్పుడైతే ఇది ఎల్లో kismis వచ్చింది. దీనివల్ల అయితే ఇందులో కొంచెం ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటట్టుంది,
సేమ్ ఆ గ్రీన్ kismis కున్న బెనిఫిట్స్ ఉంటాయి.
డైజెషన్ ప్రాబ్లం లేకుండా అవుతుంది, డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఒకటి బ్లడ్ తొందరగా ఇంప్రూవ్ అవుతుంది కదా, బ్లడ్ అయితే చాలా తొందరగా ఇంప్రూవ్ అవుతుంది. మనం ఇట్లా టెన్ టెన్ కేజీ వస్తుంది kismis. పది కిలోల కాటన్ వస్తే ఏం చేయాలంటే మనం వాటిని పావు కిలోలు కానీ హాఫ్ కేజీలు కానీ ప్యాకింగ్ అయితే చేసి పెడతాం మేము. ఇది చూడండి ఎంత బాగుంది, సూపర్ kismis అయితే వచ్చింది మనకు. అంజీర్ కూడా వచ్చింది నిన్న.
చిన్నపిల్లలు ఎవరన్నా అది ఫుడ్ సరిగ్గా తీసుకోకుంటే kismis వాటర్ లో నానబెట్టి పెట్టండి, జీర్ణశక్తి అయితే చాలా పెరుగుతుంది, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
వాటర్లో నానబెట్టి అంటే ఏ వాటర్లో నానబెట్టి కాదు కానీ కొంచెం కడిగి
ఏం కాదు, అట్లనే తాపిస్తే మోషన్ ఫ్రీ అవుతుంది.
నానబెడితే ఏంటంటే అది కొంచెం ఎట్లా తెల్లగా అయిపోతుంది కదా.
తెల్లగైనా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. డ్రై ఫ్రూట్స్
ఇప్పుడైతే ఇది ప్యాక్ చేసుకుందాం, చూపిద్దాం. మన కష్ట మన మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు ముగ్గురు అడిగారు మనల్ని, ఎ- ఎట్లా మీరు అసలు ఎట్లా చేస్తారు ప్యాకింగ్,
షాప్ అడ్రస్ పెట్టమని కమెంట్ పెట్టారు, నీ ఫోన్ నెంబర్ కూడా పెట్టమన్నారు.
అదే పెట్టాలి ఇక మన ఫోన్ నెంబరు.
ఇంకా ఫోన్ నెంబర్ అనేసి ఫోన్ నెంబర్ అయితే వద్దులేండి, కానీ
ఇగో మనమైతే ఇట్లా రెండు వందల యాభై గ్రాములు ప్యాకింగ్ చేసి అయితే ప్యాకింగ్ చేసేసి ఇక్కడ ఇగో సీలింగ్ కొట్టేసి ఇగో ఇక్కడైతే పెట్టేస్తాం మనం. ఇక్కడ పెట్టాం కదా ఆల్రెడీ, ఇదంతా ఎల్లో kismis. ఇట్లా పెడితే ఏంటంటే మన కస్టమర్లు రాగానే రఫ్న ఇచ్చేయచ్చు అన్నట్టు, ఇక లేట్ లేకుండా మనకు కస్టమర్లు ఎవరైతే వస్తారో kismis అనగానే kismis ఇవ్వచ్చు.
గ్రీన్ అని
ఇంకో ఇవన్నీ
కస్టమర్ ఏంటంటే వెయిట్ చేయరు, చాలాసేపు వెయిట్ చేపిస్తే ఇంకా తిడుతుంటారు.
మళ్ళీ రారుగా, వేరే కాడికి వెళ్ళిపోతారు.
అందుకే నేను ఒక్కదాని ఉన్నప్పుడు ఈ ప్యాకింగ్ అయితే ఇచ్చేయచ్చు.
ఇగో మనం అన్ని ఇట్లా సర్ది పెట్టుకోవాలి కదా, ప్యాకింగ్ చేసేసి ఇవన్నీ ఇట్లా జమాయించుకోవాలన్నట్టు. ఇవన్నీ జమాయించుకుంటే ఏంటంటే మనకు చూడ్డానికి మంచిగా అనిపిస్తుంది, దాంతోపాటు కస్టమర్ కూడా రాగానే ఫాస్ట్గా ఇచ్చేయచ్చు. ఇగో ఇదంతా గ్రీన్ kismis. ఇగో ఇక్కడ హాఫ్ కేజీ కూడా ఉంది, అది గ్రీన్ కిస్మిసే,
ఒకసారి చూపెట్టు దగ్గర నుంచి,
అది కూడా గ్రీన్ కిస్మిసే. తిను తిను.
ఒకసారి చూపెట్టు అక్కడ దగ్గర నుంచి ఆ ర్యాక్.
ఇంకో ఎంతసేపు విజయరాన్ తీసింది నన్ను కెమెరా అయితే, కెమెరామెన్ మంచిగానే ఉంది, నేర్చుకుంది కొంచెం కెమెరా ఎట్లా తీయాలి ఏందనేది. ఎట్లా తీయాలంటే సినిమాటిక్ రేంజ్లో తీయాలి ఇట్లా. ఇగో నిజంగా కెమెరా సినిమా తీస్తుంటారు కదా షూటింగ్,
నీకు ఫోన్ వాడి వాడి అలవాటు అయిపోయింది. నేను ఎప్పుడో ఏడాదికి ఒకసారి చూస్తున్నా.
ఇగో ఇట్లా తీయాలి.
ఇదంతా గ్రీన్ kismis, ఇది బ్లాక్ kismis. ఇగో raisins, బ్లాక్ raisins అని ఉన్నాయి కదా, బ్లాక్ kismis అది. ఇది గ్రీన్ kismis, ఇదంతా గ్రీను. ఇగో ఈ వాటర్ మిలన్, పుచ్చకాయ గింజలు, గుమ్మడికాయ గింజలు, పంప్కిన్ సీడ్స్. ఇగో సన్ఫ్లవర్ సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు. ఇదైతే క్యాషో నట్స్, కాజు. ఇక్కడ ఖాళీ ఉంది కదా, ఈ ప్లేస్లో మనం ఇప్పుడు ఎల్లో kismis అయితే ఇక్కడ ఫిల్ చేయాలి. నేను ప్యాకింగ్ చేస్తున్నాను.
టూ సెవెంటీ వేసినావేంది?
అది చేస్తలేను, ఇంకా చేయాలి. మనం ఏంటంటే కరెక్ట్ ఇట్లా రెండు వందల యాభై గ్రాములు పెట్టేసి ప్యాకింగ్ కొట్టేసి మొత్తం నింపి పడేయాలన్నట్టుగా. అప్పుడు మనకు వచ్చిన కస్టమర్స్కి అయితే ఈజీగా ఇవ్వడానికి అయితే టైం ఉంటుంది. అగో మా చోటు బాబు మాత్రం ఫోన్ చూస్తుండు. ఫోన్ మైక్ వద్దు, మైక్ వద్దు. ఇగో ఇది కూడా డేట్స్ కూడా వచ్చాయి ఇప్పుడే, ఖర్జూర డబ్బాలు అయితే వచ్చినాయి. విజయరామ్ చెక్ చేస్తుంది. మనకి ఏ ఐటమ్ వచ్చినా ఫస్ట్ చెక్ చేసి, చెకింగ్ తర్వాతనే మన కస్టమర్లకు అయితే ఇచ్చేస్తాం. చెక్ చేసి మళ్ళీ ఆడ పెట్టేస్తుంది చూడండి. ఇగో హాఫ్ కేజీలు ఒక నాలుగు చేస్తా పట్టుకో.
ఎందుకు మొత్తం చేసే ఇంకా మళ్ళీ ఒకసారి ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి.
మనమైతే వంద గ్రాములు అయితే చేయం ఇది kismis, ఎందుకంటే రేట్ తక్కువగా ఉంటుంది కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్ కాకుండా పావు కిలో హాఫ్ కేజీలు అయితే చేసి పెడతాం మేము.
వంద
మిగతా బాదం, కాజు, పిస్తా, వాల్నట్, అంజీర్ అవన్నీ అయితే వంద వంద గ్రాములు చేస్తాం. కానీ ఇదొక్కటి kismis ఏంటంటే రేట్ తక్కువగా ఉంటుంది. అది పావు కిలోకు డెబ్బై ఐదు ఎనభై రూపాయలు ఉంటుంది అంతే.
ఎవరో ఒకరు అడుగుతారు వంద గ్రాములు, అందరు ఏం అడగరు.
కాబట్టి అదైతే రేట్ తక్కువ అని చెప్పేసి
హాఫ్ కేజీ కేజీలు అడిగే వాళ్ళు కూడా ఉంటారు. అందుకే మేము వంద గ్రామ్స్ అసలు చేయం.
హాఫ్ హాఫ్ కేజీలు అయితే బాగానే అడుగుతారు. అందుకే అరకిలో ప్యాకెట్లు అయితే కొట్టి కొట్టేస్తున్నాను.
హండ్రెడ్ గ్రామ్స్ అయితే తక్కువ.
అరకిలో ప్యాకెట్స్ కొట్టి అక్కడ పెట్టేస్తుందంటే మనకు పని అయిపోతుంది.
ఒకసారి ఇటు పట్టుకో.
ఏది
అదే
మేమైతే ప్రతిరోజు మనకు మన షాప్కు ఏ ఐటెం వస్తే ఆ ఐటెం అయితే చూపిస్తున్నాం మేము.
ఇంకో మిల్లెట్స్ బిస్కెట్స్
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇక్కడ ఎల్బీనగర్ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు, మన వాళ్ళు కాకుండా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కంపల్సరీ ఒకవేళ డ్రై ఫ్రూట్స్ కావాలి అంటే వచ్చి తీసుకోవచ్చు.
కొత్త వాళ్ళు ఉన్నారు.
మన అడ్రస్ కూడా ఆల్రెడీ చెప్పాము.
నువ్వు కరెక్ట్ చెప్పు అడ్రస్.
అడ్రస్ వచ్చేసి కర్మన్ ఘట్. కర్మన్ ఘట్ తెలుసు కదా, కర్మన్ ఘట్ ఇందిరా నాగేంద్ర థియేటర్స్ అంటే మొత్తం ఇక డైరెక్ట్ అక్కడ గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి కర్మన్ ఘట్ ఇందిరా నాగేంద్ర అంటే చక్కగా ఇక్కడికే తీసుకొస్తుంది. ఇందిరా నాగేంద్ర సిగ్నల్ దగ్గర, సిగ్నల్ నుంచి కొంచెం ముందుకు చంపాపేట వెళ్ళే రోడ్ల ఆడనే సిగ్నల్ నుంచి కొంచెం ముందుకు టాటా కార్ షోరూమ్ ఉంటుంది. కార్ షోరూమ్ పక్కన శ్రీ చైతన్య స్కూల్ ఉంటుంది. స్కూల్ పక్కన స్కూల్కు టాటా షోరూమ్కు మధ్యలో ఉంటుంది మన షాపు, మెయిన్ రోడ్ మీద ఇది.
మెయిన్ రోడ్డు మీద ఉంటుంది అడ్రస్ మాత్రం. ఎవరైనా కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా వచ్చి తీసుకోవచ్చు, ట్రై చేయొచ్చు. ఇంకటు చోటు వద్దు, ఇంకటు ఇంకటి ఇది ఇది
ఇదైతే డ్రై ఫ్రూట్ లడ్డు.
చిల్లి అదా ఇక్కడ చిల్లర్ చిల్లర్ అంటాడు మా పుట్టోడు.
డ్రై ఫ్రూట్ లడ్డు నిన్ననే వచ్చింది ఇది.
తీసుకో ఫోన్.
ఇది బెల్లం లేదు, షుగర్ లేదు దీంట్లో. బెల్లం వేయరు, షుగర్ వేయరు, డేట్స్తో చేస్తారు.
మేమైతే ఇప్పుడే లంచ్ చేసి ఇగో ఈ ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాం.
ఇంకా లంచ్ తర్వాత ప్యాకింగ్ ఉంటుంది. మార్నింగ్ కొంచెం చేసుకొని, ఇంక నేను ఒక్కదాన్ని చేయలేను కదా, చోటు కొంచెం సతాయిస్తుంటాడని అప్పుడప్పుడు చేస్తాడు, ఎక్కువ చేయడు ప్యాకింగ్.
నాకు ఆఫీస్ ఉంటుంది కదా,
ఇంకా అదే
ఆఫీస్ ఉంటుంది కాబట్టి ఆఫీస్కి వెళ్ళేసి అప్పుడప్పుడు చేస్తుంటాను నేను మాత్రం.
చోటు కన్నా ఇంకా చిక్కీలు అయితే బాగుంటాయి టేస్ట్.
ఇగో హాఫ్ కేజీలు పైన పెట్టేస్తాం, హాఫ్ కేజీల పైన పావు కిలోలు కింద పెట్టేస్తాం. kismis అయితే చాలా ఫ్రెష్గా వచ్చింది, సూపర్గా ఉంది, తక్కువ రేటు డెబ్బై ఐదు ఎనభై రూపాయలే ఉంటుంది పావు కిలో, అంతే.
kismis చాలా ఫాస్ట్గా చేస్తాడు ప్యాకింగ్. నాకేమో kismis అస్సలు చేయనిక రాదు ప్యాకింగ్.
సెవెంటీ ఫైవ్ ఉంటుంది అనుకోండి, త్రీ హండ్రెడ్ కేజీ ఉంటుంది మా దగ్గర,
kismis రేటు పెరిగింది అన్నావుగా,
అంతే. ఎయిటీ రూపీ ఎయిటీ ఫైవ్
నేను పాత రేటుకే ఇచ్చేస్తున్నా అందరికి.
అంతే. మన రెగ్యులర్ కస్టమర్లకు తక్కువ రేటుకి ఇచ్చి, అదే పాత రేటుకి వేయాలి. ఒక పది పది ఐదు పెరిగినా సరే కానీ సేమ్ పాత రేటుకి ఇచ్చేయాలి. ఎండాకాలం స్టార్ట్ అయింది,
డ్రై ఫ్రూట్స్ కూడా తక్కువ తింటారు. ఇంకా బిజినెస్
లెస్స భరిస్తుంది అసలు, మామూలు భరింత కాదు. అబ్బా అబ్బా.
అసలు పొద్దున్న నుంచి షాప్ ఓపెన్ చేస్తే ఇంతవరకు బోన్ అయితే లేదు, త్రీ అవుతుంది అంతే. అంత ఎండ ఉంది బయట, అందుకే ఎవరు షాప్ కి కూడా రావట్లేదు.
విపరీతమైన ఎండ ఇక స్టార్ట్ అయింది ఎండాకాలం.
మాకు ఇప్పుడు ఇంకా ఎండాకాలం వచ్చిందంటే మళ్ళీ కష్టాలే.
ఎందుకంటే ఎండాకాలం వస్తే మన గిరాకీ డ్రై ఫ్రూట్స్ అయితే చాలా తక్కువ తింటారు. ఇగో ఏసీ వేసినాక కూడా చెమటలు పడుతున్నాయి ఎందుకో మరి. అలా
ఏసీ ఆన్ లో అసలు వేడి, నిన్న మన చలి పెట్టేది.
నిన్న మొన్న ఏం చలి, ఇవాళనేం వేడి.
మా చోటుగాడికేమో మొత్తం చెమటలు నిండిపోతున్నాయి మొత్తం.
అగో చిక్కి పల్లి పట్టి తీసింది చూడు, పైకి చూపెట్టు.
ఆ ఇంకో మొత్తం ఇట్లా చేస్తుంటాడు, ఆగమాగం, ఇంట్లో ఆగమే బయట ఆగమే, అంత ఆగమాగం పట్టిస్తుంటాడు.
అగో సరే ఇక్కడ చూపెట్టు ఇక. ఓకే బాయ్ అందరికీ. మన ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకో వీడియో తోటి అయితే మీ ముందుకు వస్తాము. Okay thank you thank you. Okay right, bye చెప్తాను చోటు.
Bye అంటే చెప్తానే కన్నమ్మ.
చోటు బాయ్ చెప్పు, బాయ్ అన్న.
Thank you thank you
Thank you అంటున్నా. ఓకే బాయ్ అన్న, చోటు బాయ్ అన్న.
చోటమ్మా బాయ్ చెప్పు, కన్నయ్య బాయ్ చెప్పు. Thank you thank you అంటుండ ఆయన, వాళ్ళ డాడీ ఏదంటే అది అంటాడు.
Thank you thank you అనేది నేర్చుకుని మా వాడు మా పొట్టు.